పరిగెత్తితే ఏమవుతుంది? జారి పడిపోతావు. అజాగ్రత్తగా నడిచినా జాగ్రత్త తెలుసు, జాగ్రత్తగా వెళ్తావు. ఇప్పుడు కూడా తెలుసు నీకు లోకం బాగలేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. అందుకే మనకి లూకా సువార్త 1:18, 1:34 ఒకే అధ్యాయములో ఇద్దరు ఒకటే తప్పు చేశారు. ఒకరికి శిక్ష పడింది, ఒకరికి శిక్ష పడలేదు. జకరియా ఇదెలాగో జరుగును, నేను ముసలివాడిని అంటున్నాడు. మరియ కూడా ఇదెలాగో జరుగును, నేను పురుషుని ఎరగని దానినే అంటుంది. చూడండి, ఇద్దరు ఒకటే, కానీ జకర్యాకు శిక్ష పడింది, మరియకు శిక్ష పడలేదు. కారణం ఏమిటంటే జకరియా ముందు మాదిరి ఉంది, మరియకు ముందు మాదిరి లేదు. కాబట్టి ఈ దినం మనకు కూడా చిన్న తప్పు చేసిన శిక్ష ఎక్కువ ఉంటుంది. మనకు మాదిరి ఉంది, మనకు పరిశుద్ధ గ్రంథం మాదిరి పెట్టిపోయాడు, ఎన్నో ఉన్నాయి. కానీ ఈ వాక్యంలో కూడా ఇవన్నీ ఎందుకు రాయబడ్డాయంట? బుద్ధి కలగటానికి, జ్ఞానోదయం కలగటానికి. చూడండి, కాబట్టి దేవుడు ఇప్పుడు ఒక ప్రశ్న వేసినాము, ఇప్పుడు మనకి కనపడడు, అప్పుడు కనపడుతున్నాడు కదా అని. అప్పుడు దేవుడు అప్పుడు కనపడేవాడు, మళ్ళీ ప్రభుని పంపించాడు. తర్వాత ఇప్పుడు ఎవరు వచ్చారు చెప్పండి? పరిశుద్ధాత్మ. యోహాను సువార్త ఒక్క మాట చదువుకుందాం, 14వ అధ్యాయం. యోహాను సువార్త 14:16 నుంచి చదువుకుందాం. 14:16 ప్రభు సెలవిస్తున్న మాట, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై. చూడండి, అర్థమైందా? ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. చూడండి, ఒక ఆదరణకర్త పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తుంది. సరే, 17 చదువుకుందాం. లోకము ఆయనను చూడదు. చూడండి, ఆయనను లోకం చూడంటే ఎవరు చూడరు. పరిశుద్ధాత్మ అంటే కనబడని దేవుడు, కనబడని ఆత్మ మనతో ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు మనం అనుకుంటున్నాం మనతో ఉన్నాడు ఇక్కడే, మనం చూడం అంతే. చూడండి, పరిశుద్ధాత్మను కనపడడు, మన పక్కనే ఉన్నాడు, మనతో ఉన్నాడు. మనం బాగా దేవుని ఎదుగుతూ ఉంటే సంతోషిస్తాడు. మనం పాపము చేస్తూ లోకములు కలిసిపోతూ ఉంటే దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు, సంతోషిస్తాడు మన ప్రవర్తనను చూసి. చూడండి, చదువుకుందాం. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు. చెప్పండి, మనం ఎరిగి ఉన్నామా లేదా పరిశుద్ధాత్మను ఉంది అని? లోకం ఎరగదు, మనం ఎరిగి ఉన్నాం.
ఇంకో మంచి మాట ఉంది, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఆమేన్. చూడండి, ఇంతకన్నా మనకేం కావాలి చెప్పండి? దేవుడు మనతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు చూడండి మనలో ఉన్నాడు, మనతో నివసిస్తున్నా అంట. నివసించును అంటే ఏమిటి? మనతోనే ఉన్నాడు. ఇంకా ఎంత సంతోషం చెప్పండి ఈ మాట. మనతోనే ఉన్నాడు దేవుడు, మనతోనే ఉన్నాడు. కాబట్టి దేవుడు మనతో ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఏ శోధన కూడా నువ్వు బలహీనము కావద్దు, ఏ మనిషి కూడా బలహీనం కావద్దు. దేవునికి తప్ప ఎవరికి లొంగకూడదు. దేవుని విషయంలో ఎక్కడ రాజీ పడవద్దండి, లోకంతో ఎక్కడ రాజీ పడకూడదు. ప్రాణం మీదికి వచ్చినా కూడా రాజీ పడకూడదు. దేవుడు సంతోషిస్తాడు. అలాంటి వారు దేవునికి కావాలి. కాబట్టి మనం నేర్చుకున్నాం ఇప్పుడు ఏమిటి? సీమోను సీమోను, సాతాను జల్లడి పడుతుంది నిన్ను కోరుకుంది, నేనుండా, నేను విడిపిస్తా అని చెప్పలేదు. నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నీ కొరకు వేడుకుంటిని. చూడండి, నీ నమ్మిక తప్పిపోకూడదు, నీ ప్రేమ తప్పిపోకూడదు, నీ నమ్మకము తప్పిపోకూడదు. మనం కూడా అదే మనసు కలిగి ఉన్నాం. ఎంత ఇబ్బంది వచ్చినా సరే, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఒక దానియేలులాగా, ఒక షద్రక్ మేషక్ అబేద్నెగోలాగా మనం ఒక సమర్పణ కలిగి, ఒక గురి కలిగి ఉందాం. ఆ గురి తప్పకూడదు. మనం ఒకటే గురి, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, దేవుని తర్వాతే ఏదైనా, దేవుని తర్వాత ఏదైనా. చూడండి, ఆ భారము మనలో రావాలి. ఆ భారము కలిగి నేను ఉంటానని మనమందరం మోకరించి.